అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో రాళ్ల రాజకీయం కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ఈ ట్రెండ్ ఎన్నికలు మరింత దగ్గర పడుతున్న వేళ ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద బర్నింగ్ టాపిక్ ఏంటి అంటే రాళ్ల రాజకీయం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి విసిరినటువంటి ఒక అంశం పెద్దగా వైరల్ అవుతూ ఉంది. నిన్నటి నుంచి ఏ పత్రిక చూసినా, ఏ టీవీ ఛానల్ చూసినా, ఈ ఏ సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ ఏది చూసినా, వెబ్సైట్ చూసినా సరే ఈ రా రాయి దాడి, సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగినటువంటి రాయి దాడికి సంబంధించినటువంటి వార్త తప్పితే ఇంక ఇతరత్ర వార్త మనకు కనపట్టలేదు. సో నిన్న ఈరోజు కూడా ఇదొక పెద్ద ఇష్యూ అయిపోతున్న పరిణామంలో అంటే కొత్తగా ఏం జరిగిందంటే, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద గాజువాకలో మళ్ళీ ఒక రాయి దాడి జరిగింది. గులక రాయితో దాడి చేశారు. అదేవిధంగా తెనాలిలో పవన్ కళ్యాణ్ గారి మీద మళ్ళీ ఒక రాయి దాడి జరిగింది. సో చాలా చిత్రం, ముగ్గురు అధినాయకుల మీద కూడా రాయి దాడి జరగటం అనేది మరి ఇది వ్యూహాత్మకమా? అదే జగన్మోహన్ రెడ్డి గారు మీద ఫస్ట్ జరిగినటువంటి రాయి దాడికి ప్రతిచర్యగా వీళ్ళ మీద రాయి దాడి చేస్తున్నారా, లేకపోతే అతను సానుభూతి కోసం చేయించుకుంటే వీళ్ళు కూడా అదే స్ట్రాటజీ ఉపయోగించి వీళ్ళు కూడా సానుభూతి కోసం చేయించుకుంటున్నారా, లేక వైసీపీ టీడీపీ వాళ్ళ కక్షతో లేదా జనసేన వాళ్ళ కక్షతో జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ వాళ్ళ కక్షతో ఇటు పవన్ కళ్యాణ్ గారిని అటు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసి రాళ్లతో దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారా? ఇలా ఇది ఏంటి అనేది అంతు చిక్కకపోయినా కానీ రాష్ట్రం అంతా వైరల్ అవుతున్న అంశం ఏంటంటే రాయి రాజకీయం. ఈ రాయి రాజకీయం అనేది జరుగుతుంది. ఫస్ట్లో మనం అనుకున్నాం సోషల్ ఇంజనీరింగ్ పాలిటిక్స్ జరిగాయి. అవి ఒక రకంగా ఒకళ్ళొకళ్ళు ప్రచారాలు చేసుకున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు అవాకులు చవాకులు, కౌంటర్లు ప్రతి కౌంటర్లు ఇలాగా జరిగాయి. తర్వాత పెన్షన్ల రాజకీయం జరిగింది. పెన్షన్ల విషయానికి వచ్చేసరికి ఇక్కడ కూడా అటు వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, మధ్యలో జనసేన వాళ్ళు, వీళ్ళు కూడా ఇష్టాసారంగా ఇష్టాసారంగా వాళ్ళు మాటలు అనుకోవటం జరిగింది. ఆ రెండు ఎపిసోడ్లు ముగిసాయి. ఇప్పుడు మరొక ఎపిసోడ్కి తెరలేసింది ఏంటంటే రాళ్ల రాజకీయం. ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కాడి నుంచి ప్రారంభమైంది. అయితే ఈ రాళ్ల రాజకీయ విషయానికి వస్తే మరి ఈనాడు పతాక శీర్షికలో ఏమని వార్త రాశారు? ఈరోజు రాసిన వార్త ఏంటంటే ఏప్రిల్ పదిహేనో తారీఖున మెయిన్లో వచ్చినటువంటి వార్త ఏంటంటే నిఘా విభాగం ఏమైంది, భద్రతా భద్రతా విభాగం ఏమైంది అని చెప్పేసి పెట్టారు. అయితే వాళ్ళు అనేది ఏంటంటే ఒక ముఖ్యమంత్రి ఒక చోట పర్యటిస్తే బారికేడ్లు ఉంటాయి, చుట్టూ రక్షణ వలయం ఉంటుంది. అది కూడా ఆ సమయంలో కరెంటు పోయింది. కరెంటు పోయిన సమయంలో కొంతమంది అభిమానులు వచ్చి అతనికి గజమాల వేసే ప్రయత్నం చేసినప్పుడు చుట్టూ భద్రతా సిబ్బంది చుట్టూ చుట్టుముట్టేస్తారు కదా, చుట్టూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏమయ్యారు? ఆ సమయంలో రాయి విసిరేంత ధైర్యం ఎలా కలిగింది? ఎవరికి వచ్చింది? అసలు ఈ చీకట్లోనే ఇది ఎందుకు జరిగింది? ఇవన్నీ కూడా ఎంక్వైరీలో బయటపడాలి, ఈ కోణంలో ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి ఈనాడు వాళ్ళ స్థాయి ఒక డిఫరెంట్ స్థాయి ఉంది కదా, ఆ స్థాయిలో వార్త రాశారు. జ్యోతి కూడా ఇంచుమించు దీన్ని పోలే, ఎంచేతంటే ఇవి ఒక రకంగా చెప్పాలంటే అన్నదమ్ములు లాంటివి కాబట్టి వాటి పోలే జ్యోతి వార్త ఇవ్వటం జరిగింది. సాక్షి ఫస్ట్ నుంచి కూడా సాక్షి మరి ఎంతైనా మరి సాక్షి పత్రిక కాబట్టి ఇది కుట్రని చంద్రబాబు నాయుడు చే చేసిన అన్నట్టుగా వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీలో, అంటే ఫస్ట్ నుంచి రాయి దాడిలో ఏ విధమైన స్ట్రాటజీలో ఉన్నారో అదే స్ట్రాటజీలో వాళ్ళు వార్త రాసుకుంటూ వెళ్ళారు. ఇక టీవీ ఛానల్స్ ఏం మామూలే. అయితే ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఈ విషయానికి వస్తే ఫస్ట్లోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగింది కాబట్టి ఆయన రాయి దాడి జరిగిన నాటి నుంచి, అంటే ఏప్రిల్ పదమూడో తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా వైసీపీ వాళ్ళు చాలా అలర్ట్గా, చాలా అడ్వాన్స్డ్గా వాళ్ళు స్పందించడం మొదలెట్టారు. వాళ్ళు వాళ్ళు చాలా చక్కగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా ఈ దాడి విషయాన్ని ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు స్పందించారు. ఫస్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడారు. ఆయన ఏమంటాడు? మెడ మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఈ విధంగా మాట్లాడతారా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలని సానుభూతి కోసం, ఓట్లు రాబట్టు కోసం దాడి చేయించుకుంటారా? నిజంగా ఆ దాడి ఎలా జరిగింది? కేవలం కుడి కంటు జస్ట్ పైన పైన జరిగింది, కాస్త కింద జరుగుంటే కన్ను పోయిండేది, కన్నుకు పెద్ద గాయం జరిగేది. ఇంత రిస్క్ ఎవరైనా తీసుకుంటారా? మాట్లాడేవాడికి బుద్ధి ఉందా లేదా అని చెప్పేసి ఆయన ఓ స్థాయిలో విరుచుకుపడ్డాడు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నేతల మీద. నిజానికి అప్పటికే తెలుగుదేశం వాళ్ళు ట్విట్టర్లో కొన్ని ట్వీట్లు చేశారు, ఇది కావాలని, ఇది ఒక మరో కోడి కత్తి కేసని, సానుభూతి కోసమని, ఇలాగ రకరకాలు చేసేసరికి దానికి కౌంటర్ ఈయన ఈ విధంగా ఇచ్చారు. కాకపోతే మరొక పొలిటికల్ స్టార్ ఉన్నారు, ఆయనే కొడాలి నాని గారు. మీకు ఆయన ఆయన గురించి మీకు అందరికీ తెలుసు. ఆయన సోషల్ మీడియాలో మాట్లాడారంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆయన ఆయన న్యాచురల్ డైలాగ్స్ చాలా గొప్పగా ఉంటాయి. ఆయన ఏమన్నాడంటే, ఇది పూర్తిగా ఆయన కుండ బద్దలు కొట్టేశాడు, ఇంకేం నసగలేదు నాన్సలేదు, చాలా ఈజీగా చెప్పేశాడు అతను. ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు చేయించిందే, ఇందులో ఏమీ అనుమానం లేదు. సిద్ధం సభలకు ఓ పొలమని జనం వచ్చేస్తున్నారు, మాకు మా పార్టీ మంచి మెజార్టీతో అత్యధిక సీట్లతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కానున్నారు. ఈ విషయం తెలుసుకున్నాడు ఈ చంద్రబాబు నాయుడు. దీంతో తట్టుకోలేక తనకు సంబంధించినటువంటి కొంతమంది ఆకతాయిలు ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి రాయితో కొట్టించే ప్రయత్నం చేశాడు. ఇది నిజంగా ఎంక్వైరీ చేసి పోలీసు వాళ్ళు కరెక్ట్గా చేస్తే దోషులు ఎవరనేది మనకు కరెక్ట్గా తేలిపోతుంది. ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు కనుసన్నలో జరిగినటువంటి పని. ఈ రాయి దాడి అనేది అతని డైరెక్షన్లోనే జరిగిందని చెప్పేసి ఆయన చాలా ఓపెన్గా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు అతను. సో అతను పక్కన పెడితే ఇక మరొకరు ఉన్నారు, మా ఆ స్థాయి క్రేజ్ ఉన్న వ్యక్తి. అతను కూడా చెప్పాలంటే యూట్యూబ్ స్టారే, అతనే త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు. అతనేమంటాడు, స్టార్టింగ్లో ఫస్ట్లో మాట్లాడుతూ ఈ దాడిని నేను ఖండిస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన సానుభూతి నేను ప్రకటిస్తున్నాను అని అంటూనే, మరి ఇది కేవలం సానుభూతి కోసం చేయించుకున్నటువంటి చర్య అని నాకు అర్థమవుతుంది అని ఆయన అన్నట్లుగా ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది సానుభూతి కోసమే. ఓ పక్కన బాబాయిని హత్య చేశారు అనే విషయం ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ప్రచారం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన బ్యాట్ పడిపోయింది. ఆ బ్యాట్ని తొలగించుకోవటం కోసం, ఆ మచ్చ నుంచి బయట పడటం కోసం జనం మైండ్ని డైవర్ట్ చేసి ఇతను సానుభూతి తెచ్చుకోవడం కోసం ఈ విధంగా ఈ విధమైనటువంటి చర్యకు పాల్పడ్డాడు. సో ఈ రాళ్ల దాడి అతను చేయించుకున్నదే కావాలని, లేదంటే ఆ సమయంలో కరెంటు పోవటం ఏంటి? ముఖ్యమంత్రి స్థాయి, ముఖ్యమంత్రి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ప్రస్తుతానికి ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి అతను ప్రసంగిస్తున్నప్పుడు కరెంటు పోవటమా? ఓకే, కరెంటు పోయింది, ఏదో స్థానికంగా సాంకేతిక లోపం వల్ల కరెంటు పోయింది. కరెంటు పోయే సమయంలో గజమాల అయినాకి భద్రతా సిబ్బంది ఎందుకు అనుమతి ఇచ్చారు? ఏ రాయి దాడిని ఎందుకు అనుకుంటున్నారు? ఆ గజమాలలో కొన్ని తీగలు ఉంటాయి, ఆ పువ్వులు గట్టిగా ఉండటం కోసం. ఆ తీగ గుచ్చుకుందేమో, ఆ తీగ గీసుకుందేమో, అలాగెందుకు ఆలోచించట్లేదు? రాయి అని మీరు ఎందుకు అంటున్నారు? సో ఇదని ఇదేమీ కాదు, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి కావాలని చేయించుకున్నాడు, ఇందులో ఏమీ అనుమానం లేదని చెప్పేసి ఆయన కూడా కుండ బద్దలు కొట్టేశాడు. సో ఇది రాష్ట్రంలో పత్రికలు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా సరే కేవలం రాయి కోసమే మాట్లాడుతున్నారు. ఇక వేరే విషయాలు ఏం మాట్లాడతలేదు వీళ్ళు. అధికారంలోకి వస్తే అటు టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, వైసీపీ వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళ కోసం ప్రధానంగా చెప్తా ఉన్నాం. మేము అధికారంలోకి వస్తే మీకు ఇది చేస్తాం, అది చేస్తాం, మా హామీలు ఇవి, మా స్ట్రాటజీ ఇవి, మా అజెండా ఇది, మా ప్రణాళిక ఇది, ఇప్పుడు ఉన్నటువంటి లోపాలు ఇవి, రాష్ట్రంలో ఇప్పుడున్న సమస్యలు ఇవి, వీటిని మేము ఈ విధంగా అధిగమిస్తాం, ఈ విధంగా చేసుకుపోతాం, ఇప్పుడున్న పథకాలకు మరిన్ని పథకాలు జోడిస్తాం, రాష్ట్ర ఆర్థికంగా రాష్ట్రాన్ని పురోభివృద్ధికి తీసుకెళ్తాం, ఇప్పుడు ఉన్నటువంటి రెవెన్యూ లోటుని ఈ విధంగా పూడ్చుతాం, ఈ ఎవరు మాట్లాడతలేదు.
ఎంతో సీనియారిటీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారే గాజువాకలో ఆయన మీద రాయ దాడి జరిగినప్పుడు, గులకరాయి దాడి జరిగినప్పుడు ఈనాడులో అయితే రాయి ఫోటోతో సైతంగా వార్త రాశారు. ఓకే, బాగానే ఉంది. ఆయన ఏమంటాడు అక్కడ? నా మీద పట్టపగలు రాయి దాడి జరిగింది, జగన్మోహన్ రెడ్డి మీద చీకట్లో దాడి జరిగింది, తమ్ముళ్ళు అవును కాదా, నేనన్నది కరెక్టా కాదా? సో ఇది అక్కడ ఆ గాజువాకలో స్పీచ్ అంతా కూడా ఈ రాయి మీదే. గాజువాకలోనే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఇదే. అలాగే వైసీపీ వాళ్ళు వీళ్ళ మట్టుకు వీళ్ళే. సో మరి ఈ ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఈ ఎపిసోడ్ అంటే, ఈ ఈ ఎలక్షను చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఒక రకంగా చెప్పాలంటే. ఎన్నికల విశ్లేషకులకు కావచ్చు, సర్వే బృందానికి కావచ్చు, మాలాంటి ఎనాలిసిస్టులు కావచ్చు, ఎవరికైనా సరే ఈ ఎన్నికలు చాలా అట్రాక్టిఫుల్గా ఉన్నాయి. ఒకప్పుడు హామీల మీద హామీలు, మేనిఫెస్టోల మీద మేనిఫెస్టోలు, నువ్వు అది చేస్తావంటే మేము ఇది చేస్తాం, ఈ టైపు పోటీ ఉండేది, ఒక ఆరోగ్యకరమైన పోటీ ఉండేది. ఆ పోటీలో రేపొద్దున అధికారంలోకి వస్తే అన్ని హామీలు చేయకపోయినా కనీసం కొన్నైనా చేయాల్సిన పరిస్థితి. ఏం చేద్దంటే ఏదో ఒకటి చెప్పాడు కాబట్టి ఓ పది చెప్తే కనీసం ఏడో ఎనిమిదో ఆరో చేయవలసిన పరిస్థితి. అసలు చెప్పకపోతే ఏమీ లేదు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు జరిగేది కేవలం సోషల్ ఇంజనీరింగు అయిపోయింది, పెన్షన్ల రగడ అయిపోయింది, ఇప్పుడు తాజాగా రాళ్ల రాజకీయం. ఇది ఎవరికి ఉపయోగం? రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటి అంటే ఈ రాళ్ళు రాజకీయం, నేను మళ్ళీ ఈ రాళ్లతో కొట్టుకో కొట్టకుండా ఎవరో నేను చర్య తీసుకుంటా చెప్తాడా ఇతను? అది కాదు, ఓకే జరిగింది, ముఖ్యమంత్రి మీద రాయి దాడి జరిగింది, జరగ జరిగి ఉండొచ్చు, ఎంక్వైరీ జరుగుతుంది. సో దానిపైన నాయకులు మాట్లాడుతున్నారు, పత్రికలు రాసిన ఒకరోజే ట్వంటీ ఫోర్ అవర్స్ అది క్లోజ్. తర్వాత ఏం చేయాలి వీళ్ళు? భవిష్యత్తు ప్రణాళిక మీద మాట్లాడాలి, రాష్ట్ర భవిష్యత్తు మీద మాట్లాడాలి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి మాట్లాడాలి. అవేమీ లేవు, అవన్నీ వదిలేశారు. ఈ రాయి రాజకీయం ఒక ఒక నాలుగైదు రోజులు, ఒక వారం రోజులు ఆఫ్ ఈ నామినేషన్ పర్వం రేపు ఇరవై రెండు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇరవై ఐదు ఇరవై ఆరు దాకా చేస్తారు. ఆ తర్వాత ఇంకోటి ఏదో ఒకటి కొత్తది తీసుకొస్తారు. చేస్తే వైసీపీ వాళ్ళు తీసుకొస్తారు, టీడీపీ వాళ్ళు తీసుకొస్తారు. పాపం జనసేన వాళ్ళకి ఇంకా అంత రాజకీయ మెచ్యూరిటీ రాలేదు కాబట్టి వాళ్ళు ఏమి ఇటువంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వట్లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతూ ఉన్నారు. రాష్ట్రాన్ని ఎక్కువ రాజకీయం చేసేది ఏంటంటే ఈ రెండు పార్టీలే. సో ఆ తర్వాత మళ్ళీ ఫైనల్గా ఇంకొక అంశాన్ని తీసుకొస్తారు, ఆ అంశంతో మళ్ళీ మిగతా రోజులంతా కాలయాపన చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఇది ఇప్పుడంటూ ట్రెండ్ చూసుకుంటే ఈ రాళ్ల రాజకీయం. సో చూద్దాం తర్వాత ఏ రాజకీయానికి తెరలేపుతారో, ఏ ఇష్యూకి వీళ్ళు ముందుకెళ్తారో అనేది వెయిట్ చేద్దాం. Thank you.